Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మన మిరప తోట అండి. మనము నిన్న లైవ్ చేశాము. మనము లాస్ట్ స్ప్రే వచ్చేసి హైపర్ ప్లస్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది ఒకసారి లాస్ట్ లైవ్లో కూడా మీకు చూపించడం జరిగింది. మామూలుగా లేదు తోట, ఎక్సలెంట్ గ్రోతింగ్, ఫ్లవరింగ్, వచ్చిన పూత పిందెగా సాగుతుంది. మనకు ఎటువంటి సమస్య లేదు. నల్ల తామర కానీ, ఎర్రనల్లి కానివ్వండి, దోమ కానివ్వండి, ఒక్క మొక్క మనకు ఈ తోటలో ముడత సమస్య ఉన్న మొక్క ఒక్కటి చూద్దామని లేదు, అంత నీట్గా ఉంది. సో మనము ఆ ప్రాపర్ వేలో మనకు డోస్ బై డోస్ ఏ విధంగా స్ప్రే చేస్తున్నాం అనేది ఒకసారి మీరు కూడా చూడవచ్చు బ్యాక్ టు బ్యాక్. సో మనం ఈ వీడియోలో వచ్చేసిందంటే మనకు ప్రధానంగా ఇప్పుడు లాస్ట్ స్ప్రే వచ్చేసి మనము హైపర్ ప్లస్ చేసాము. దానికంటే ముందు వచ్చేసి డెలిగేట్ స్ప్రే చేసాము, డెలిగేట్ కాన్బిడర్ జూకా. సో మనకు మంచి క్రాప్ అయితే సెట్ అవుతా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ క్రాప్, మీకు ఆల్రెడీ వీడియోలో చూపిస్తాను. సో అంత నీట్గా ఉంది తోట, చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది, అంత నీట్గా ఉంది తోట, ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకు పదమూడో స్ప్రే ఏం చేయబోతున్నాం అనేది ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా వచ్చేసి ఏంటంటే మనకు మనకు వరి కోతలు వరి కోతలు అయితే దగ్గర పడ్డాయి. మనకు ఈ సమయంలో ఏంటంటే ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు, పూతలో పురుగు, అదేవిధంగా పూతలో నల్లి, మనకు ప్రధానంగా వచ్చేసి అంటే మబ్బుల వలన కూడా పురుగు సమస్య ఎక్కువగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకు దోమ సమస్య, మనకు ముడత సమస్య అనేది ప్రధానంగా ఈ టైంలో ఎక్కువగా రావడం జరుగుతుంది. సో మనకు ఈ కారణం వల్ల ఏంటంటే మనకు పై ముడత, కింది ముడత, అదేవిధంగా మనకు కుచ్చు ముడత, వైరస్ మాదిరి ముడత అయితే రావడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు చాలామంది రైతులు మనకు బొబ్బరలాగా ముడత వచ్చేస్తూ ఉంటుంది. ఆ ముడత అనేది ఓన్లీ దోమ వల్లనే వస్తుందని చాలామంది రైతులు అనుకుంటారు, అది తప్పండి. చాలామంది రైతులు ఏంటంటే బెట్ట వాతావరణంలో కూడా మొక్కకి కావాల్సిన పోషకాలు అందక మొక్క వేరు వ్యవస్థ డెవలప్ కాకపోయినా కానీ మొక్క ముడుచుకుపోవడం అయితే జరుగుతుంది. దాన్ని చాలామంది రైతులు బొబ్బర వైరస్ వస్తుందని అనుకుంటారు. సో బొబ్బర వైరస్ రావడానికి కారణం ఒకటి దోమ మాత్రమే కాదు, సో ఈ విధమైన ఈ విధమైనటువంటి ప్రాబ్లం కూడా ఉంటుంది. అది దయచేసి రైతులు గుర్తించాలి. సో మనకు బొబ్బర వచ్చిన మొక్కను ఒకసారి మీరు పీకేసి చూడొచ్చు, వేరు వ్యవస్థ ఏ విధంగా డెవలప్ అవుతుంది. సో దాని ద్వారా మనకు వేరు వ్యవస్థ డెవలప్ కాకపోయినా, మొక్కకు కావాల్సిన పోషకాలు అందకపోయినా మొక్క ముడుచుకుపోవడం జరుగుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. సో మనం ప్రధానంగా వచ్చేసి ఇరవైలో వచ్చేసి అంటే పదమూడో స్ప్రే పదమూడో స్ప్రే ఏం చేయబోతున్నాం, మనకు పై ముడత కింద ముడత రాకుండా మొక్క మంచి క్వాలిటీగా రావడానికి, ఎటువంటి దోమ సమస్య అటాక్ కాకుండా, తామర పురుగు నల్లి కానివ్వండి, సో ఆ ప్రాబ్లం లేకుండా మనకు. అదేవిధంగా ఏంటంటే చాలామంది రైతులు పూతకథ రాలిపోతుంది. సో మనకు న్యూట్రియన్స్ డెఫిషియన్సీ వల్ల కూడా రాలిపోవచ్చు, ఆ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాప్ అయితే అవుతూ ఉంటుంది. సో మనకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి మనం ఎటువంటి ప్రోడక్ట్ స్ప్రే చేసామనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో దయచేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ తోటి తోటి రైతు మిత్రులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా చేరుతుంది. అదేవిధంగా మీరు చేసే లైక్ తోటి నాకు కూడా ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం పదమూడో స్ప్రే ఏం చేసి చేశాము, అదేవిధంగా దానికంటే ముందు హైపర్ ప్లస్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంది ఒకసారి మాట్లాడుకుందాం వీడియోలో.
పదమూడో స్ప్రే మనము పదమూడో స్ప్రే గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి లాస్ట్ స్ప్రే ఏం చేసామనేది దాని గురించి మాట్లాడుకున్నాము. రిజల్ట్ ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు హైపర్ ప్లస్ తోటి ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, పూతల పురుగు, అదేవిధంగా మనకు దోమ సమస్య, మనకు ఎక్సలెంట్ గ్రోతింగ్ రావడానికి, పూతాకత బాగా రావడానికి, క్రాప్ సెట్ అవ్వడానికి మనకు హైపర్ ప్లస్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు మనకు అన్ని రకాల ప్రాబ్లమ్స్కి హైపర్ ప్లస్ అనేది ఒక సొల్యూషన్ అని చెప్పొచ్చు. మనకు ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు, పూతలో పురుగు, అదేవిధంగా దోమ సమస్య. సో మనకు ఏంటంటే ఇప్పుడు ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు అటాక్ అవడం ద్వారా ఏంటంటే మనకు కొనలు మాడిపోవడం జరుగుతూ ఉంటుంది. సో మనకు మాడిపోయిన ఆ కొనలు మాడిపోయిన తోట కూడా మనకు మంచి గ్రోతింగ్ రావడానికి, పూతాకత రావడానికి, అదేవిధంగా మనకు కాప్ సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు ప్రధానంగా ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు అటాక్ అయినట్లయితే తప్పకుండా మొక్క కొనలు మాడిపోవడం, అదేవిధంగా గ్రోతింగ్ ఆగిపోవడము, మొక్క ముడత వచ్చేసేయడం ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. తప్పకుండా గుర్తించండి ప్రతి ఒక్క రైతులు. సో మనకు ఆ విధంగా ఈ హైపర్ ప్లస్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఒకసారి రిజల్ట్ చూస్తున్నారు కదా, ఎంత నీట్గా ఉంది తోట. గ్రోతింగ్ కానివ్వండి, ఫ్లవరింగ్ కానివ్వండి, మామూలుగా లేదు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి, దోమ చూద్దామన్నా లేదు, అంత నీట్గా ఉంది తోట. సో మనం నెక్స్ట్ పదమూడో స్ప్రే ఏం చేసామనేది ఒకసారి మాట్లాడుకుందాము. పదమూడో స్ప్రే వచ్చేసి ఇది ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో, అదే అదేవిధంగా మనకు ఒమైట్, ధనుక వారిది ఒమైటు, అదేవిధంగా క్యూబికో, దాని కాంబినేషన్ వచ్చేసి ప్రాఫిట్ అండి. సో మనకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది చెప్తాను. సో ఈ మూడింటి గురించి ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒకసారి మాట్లాడుకుందాము. అదేవిధంగా మనం ఎకరానికి ఎన్ని డోసెస్, ఎంత డోసెస్ వాడుకోవాలి అని కూడా చెప్ చెప్పుకుందాము. సో మొదట వచ్చేసి ఏంటంటే ఇది ఇండోఫిల్ కంపెనీ వారిది క్యూబికో అండి, క్యూబికో అండి, కొత్త మందు ఇది, ఈ సంవత్సరమే లాంచ్ అయింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కాంబినేషన్లో మనకు ఈ ప్రోడక్ట్ అయితే రావడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకు డైఫెన్థురాన్ అనేది ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కలిగి ఉంటుంది. అదేవిధంగా డైనైట్ఫిరాన్ వచ్చేసి డైనైట్ఫిరాన్ వచ్చేసి ఎయిట్ పర్సెంటేజ్ వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో కలిగి ఉంటుంది. ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఇది స్ప్రే చేసిన తర్వాత తోట క్వాలిటీ మారిపోతుంది. మనకు ఆకులు కానివ్వండి, అదేవిధంగా కొమ్మలు కానివ్వండి, అంత క్వాలిటీగా వచ్చేస్తాయండి. మనకు చాలా నీట్గా వచ్చేస్తుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పై ముడత కింది ముడత అనే సమస్య ఉండదు. సో ఇది మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు ముడత ఉన్న సమస్య కూడా మనకు క్లియర్ అవుతుంది, అంత నీట్గా పనిచేస్తుంది. మనకు మనకు పై ముడత కింది ముడతకి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తోట క్వాలిటీ చేంజ్ అవుతుందండి, చాలా నీట్గా బ్రైట్నెస్గా వచ్చేస్తుంది మొక్క, అంత నీట్గా పనిచేస్తుంది. దీని కాంబినేషన్గా వచ్చేసి ఒమైట్ అండి. ఇందులో వచ్చేసి మనకు ప్రాపగేట్ అనే technical fifty seven percentage E C ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు దోమ, తామర పురుగు, నల్లి ఎటువంటి సమస్య లేకుండా మొక్క మంచి గ్రోతింగ్ తోటి, అదేవిధంగా మనకు చాలా నీట్గా వచ్చేస్తుంది, ఆకులు ఇస్తరి చేసినట్లు వచ్చేస్తుంది, మనంతా బాగా పనిచేస్తుంది అనమాట. సో క్యూబికో ఇండోఫిల్ కంపెనీ వారి క్యూబికో, అదేవిధంగా ప్రాపగేటు సో ఓమైట్ అనే ధనుక వారిది ఒమైటో, ఇందులో ప్రాపగేట్ అనే టెక్నికల్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్ కలిగి ఉంటుంది. సో మనం దీన్ని ఎకరానికి వచ్చేసి పావు లీటర్ అయితే స్ప్రే చేసుకోవాలి ఎకరానికి. అదేవిధంగా మనకు క్యూబికోని ఎకరానికి వచ్చేసి పావు K G two fifty grams two fifty M L. దీని కాంబినేషన్ వచ్చేసి మనకు ప్రాఫిట్ అండి. ఇది మెయిన్ ఏంటంటే మనకు ఇప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ కలిగి ఉంటుంది మొక్కకి. సో ఈ వింటర్ సీజను, సో మనకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మనకు పూత కాత అయితే రాలి రాలిపోవడం జరుగుతుంది. వచ్చిన పూత కూడా ఆ కాయగా సెట్ అవ్వదు. సో ఆ విధమైనటువంటి ప్రాబ్లంకి ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది మనకు ప్రాఫిట్ వచ్చేసి ఏంటంటే మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అందించి మొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచి మనకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఫుల్ఫిల్ చేస్తుంది. సో మనకు పూత కాత రాలకుండా, వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా పూత అనేది పిందగా మారడానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు చాలా అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుందండి. మనకు ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేసినట్లయితే మొక్క క్వాలిటీ చాలా బాగా వస్తుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అదేవిధంగా మనకు పూత కాత కూడా డ్రాప్ అవ్వకుండా పిందెగా సాగుతుంది. అంత బాగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ మూడు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసుకోవాలి. దీనితో పాటు ఇంకోటి వచ్చేసి అంటే మనకు ప్రధానంగా ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకు కొమ్మకుళ్ళు సమస్య. ప్రధానంగా మనకు ఇప్పుడు కొమ్మకుళ్ళు సమస్య అయితే రావడం జరుగుతుంది. సో యాక్చువల్గా మనము పదమూడు స్ప్రేలోనే ఇది స్ప్రే చేద్దాం అనుకున్నా, కానీ మనము ఈ ఫంగిసైడ్ని మాత్రం సపరేట్గా స్ప్రే చేస్తే మనకు రిజల్ట్ చాలా బాగుంటుందండి. రిజల్ట్ మనకు చాలా మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. కొమ్మకుళ్ళు సమస్య, పండగ సమస్య, కాయమచ్చ కానివ్వండి, కాయ క్వాలిటీ రావడం కానివ్వండి, సో అన్నిటికీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ పని పనిచేస్తుంది. ఇది వచ్చేసి మిరావిస్ డియో అండి. ఎకరానికి వచ్చేసి మనము టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ప్లాంటోమైసిన్. సో మనము నిన్న అయితే ఈ క్యూబికో, ఒమైటో, ప్రాఫిట్ ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. సో ఈ రోజు మాత్రము ఈ కొమ్మ తెగుళ్ళకు సంబంధించి ఈ మిరావిస్ డియోను అదేవిధంగా ప్లాంటోమైసిన్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నాము. సో వాటి కాంబినేషన్ స్ప్రే ఎప్పుడైనా సరే మనకు మంచి రిజల్ట్ రావాలంటే మనం ఫంగిసైడ్ని మాత్రం సపరేట్గా స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా చేస్తే మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు చాలా మంది రైతులు ఏంటంటే కొమ్మకులు సమస్య ప్రధానంగా అయితే రావడం జరుగుతుంది. సో చాలా చాలా రకాలుగా అన్ని రకాలుగా మనము మందులు స్ప్రే చేస్తూనే ఉన్నాము. సో అయినా కానీ ఆ కొమ్మకులు సమస్య అనేది రావడం జరుగుతుంది. స్ప్రే చేసిన తర్వాత తగ్గుతుంది, మళ్ళీ ఆ సమస్య అయితే మళ్ళీ రావడం జరుగుతుంది. సో ఆ విధంగా ఉన్నట్టు ప్రాబ్లం అయితే ఉంది కాబట్టి one of the best combination అయితే ఈ మిరావిస్ డియోను ప్లాంటోమైసిన్ ఈ రెండు కాంబినేషన్లో చేసుకున్నట్లయితే మనకు ఎటువంటి కొమ్మకులు సమస్య విత్ ఇన్ వన్ డేలో తగ్గుతుంది. మళ్ళీ ఆ కొమ్మకులు సమస్య అనేది రాదండి, అంత బాగా పనిచేస్తుంది. సో మనకు ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, సపరేట్గా స్ప్రే చేయండి, ఎటువంటి కాంబినేషన్ అవసరం లేదు. సపరేట్గా స్ప్రే చేస్తే మనకు రిజల్ట్ అయితే ఎక్స్ట్రాగా రావడం అయితే జరుగుతుందండి. సో ఆ విధంగా ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఇది స్ప్రే చేయలేదు, మనం ఆల్రెడీ పదమూడో స్ప్రే క్యూబికోను ఓ మైట్ను అదేవిధంగా ప్రాఫిట్ ఈ మూడు కాంబినేషన్లు అయితే పదమూడో స్ప్రే అయితే చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ మనము ఇవాళ చేయబోతున్నాము. సో ఎస్టర్డే చేసాము. సో ఇది సపరేట్గా చేయాలని వీటిని సపరేట్గా ఉంచేసాను. సో ఎప్పుడైనా సరే ఫంగిసైడ్ని సపరేట్ చేస్తే మాకు రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. మీరు ఫంగిసైడ్లో న్యూట్రియన్స్ కలుపుకండి, నా దోమ పురుగు మందు కలుపుకోవచ్చు, కానీ న్యూట్రియన్స్ అయితే కలపకూడదండి. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇది వచ్చేసి మన మిరప తోట ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. మనము గ్రోతింగ్ కానివ్వండి, ఫ్లవరింగ్ కానివ్వండి, సైడ్ బ్రాంచెస్ కానివ్వండి, అసలు మామూలుగా లేదండి. హైపర్ ప్లస్ అంటే హైపర్ ప్లస్సే. అది మీరు స్ప్రే చేసిన తర్వాత మీరే చెప్తారు, అంత బాగా రిజల్ట్ ఉంది. సో మనకు ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, పూతల పురుగు, ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా దోమ సమస్య కంట్రోల్ అవుతుంది. మనకు చాలా నీట్గా వచ్చేస్తుంది తోట. గ్రోతింగ్ మాత్రం అధికంగా వస్తుంది, మంచి ఫ్లవరింగ్ వస్తుంది, కాపు అయితే సెట్ అవుతూ ఉంది. సో ఆ విధంగా మనకు అన్ని రకాలుగా ఈ ప్రోడక్ట్ అయితే హెల్ప్ అవుతుంది. సో మనకు తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మనకు ఈ ప్రోడక్ట్ కోసము నేను నెంబర్ మెన్షన్ చేస్తాను, దానికి కాల్ చేయండి. మీకు మీ దగ్గరలో ఏ ఏరియాలో ఉందో తెలుసుకోవచ్చు మీరు. అన్ని ఏరియాస్లో మనకు హైపర్ ప్లస్ అయితే అవైలబుల్ ఉంది. సో తప్పకుండా స్ప్రే చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంది. చాలా తక్కువ ధరలోనే మనకు ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, పూతల పురుగు, దోమ సమస్య అన్నింటినీ కవర్ కంట్రోల్ చేయడానికి one of the best product అని చెప్పొచ్చు లియన్ అగ్రిటెక్ వారిది హైపర్ ప్లస్ అండి. సో ఈ విధంగా స్ప్రే చేయండి. మీకు ఎప్పటికప్పుడు మనం స్ప్రే చేసే మందులు ఏ విధంగా రిజల్ట్ వస్తుందనేది ఎప్పుడప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది, తప్పకుండా మీరు గమనించవచ్చు. సో మనం స్ప్రే చేయడం కాదు, రిజల్ట్ కూడా అంతే విధంగా ఉంటుంది. మనల్ని నమ్మి ఏ విధంగా మీరు మందులు స్ప్రే చేస్తున్నారో, నేను డోస్ నేను చెప్పే డోస్ బై డోస్ ఏ విధంగా మీరు స్ప్రే చేస్తున్నారో మీకు కూడా రిజల్ట్ దీనికి రెట్టింపు అయితే రావడం జరుగుతుందండి. అంత బాగా మీకు మీరు చూస్తున్నారు కదా తోట ఏ విధంగా ఉందనేది. సో మీరే చెప్పాలి, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. మనం మనం చెప్పే మందుల రిజల్ట్ ఏ విధంగా ఉందనేది. సో thanks for watching అండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.